ముఖ్య అతిథి, పురస్కార ప్రదాత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తమ శుభాకాంక్ష సందేశాన్ని అందిస్తారు.
పొత్తూరి వెంకటేశ్వరరావు గారి స్మారక జర్నలిస్ట్ అవార్డును సీనియర్ పాత్రికేయులు వెంకటనారాయణ గారికి పెద్దలు శ్రీరామచంద్రమూర్తి గారు, యాదగిరి గారు ఇవ్వాలని, ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా పాల్గొనాలని వారు ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు, ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, కె శ్రీనివాస్ గారు, ప్రొఫెసర్ హరగోపాల్ సార్ గారు, అదేవిధంగా పొత్తూరి వెంకటేశ్వరరావు గారి కుమారుడు, వారి పొత్తూరి వెంకటేశ్వరరావు గారి అభిమానులు చాలామంది ఇక్కడికి వచ్చిండ్రు. నా వయసు కంటే ఎక్కువ అనుభవం ఉండి రాష్ట్ర, దేశ, అంతర్జాతీయ రాజకీయాలను గమనించి ప్రజల చేత ప్రజాప్రతినిధులకు ఉండే బంధాన్ని, తీసుకునే నిర్ణయాలను నిశితంగా పరిశీలించి పరిశోధనాత్మక వార్తలు రాసిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఒక్క మాట నేను చెప్పగలను, జర్నలిస్టులు అనేవాళ్ళు ఎప్పుడూ ప్రతిపక్షమే. హరగోపాల్ సార్ చెప్పినట్టుగా మేము మోర్ పవర్ అంటాం, వాళ్ళేమో మోర్ ఫ్రీడమ్ అంటారు. ఇది రెండు వైరుధ్యాలు ఉన్న కాంబినేషన్. ప్రజల యొక్క సమస్యల్ని లేవనెత్తి వాటిని పరిష్కరించడానికి చేసే ప్రయత్నం ఒక జర్నలిజంలోనే అవకాశం ఉంటుంది. పరిశోధనాత్మక జర్నలిజం వల్ల రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూలిన సందర్భాలు కానీ, పెద్ద నాయకులను చెప్పబడే వాళ్ళ మీద చర్యలకు అవకాశం కూడా జర్నలిస్టుల ద్వారానే జరిగింది. ఏది ఏమైనా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు, పత్రికలు ప్రసార సాధనాలకు స్వేచ్ఛనివ్వాలని, వీలైనంత మేరకు వాళ్ళు లేవనెత్తుతున్న అంశాలను, ప్రస్తావిస్తున్న సమస్యల్ని పరిష్కరించాలన్న ఆలోచనతోనే మా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అనుభవజ్ఞులు ఇచ్చే సూచనలని పరిపాలనలో తప్పకుండా పరిగణలోకి తీసుకొని ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతోనే మా మంత్రివర్గము ఈరోజు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. మన రాష్ట్ర సరిహద్దులు దాటి జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో వెంకటనారాయణ గారు తమ అనుభవాన్ని ఉపయోగించి 50 సంవత్సరాలు పైగా ఈ వృత్తిలో రాణించడం అనేది గొప్ప విషయము. నేను మొన్న కూడా ఒక వేదిక మీద మాట్లాడినా, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళ ప్రభావం జాతీయ స్థాయిలో తగ్గుతూ వస్తుంది. ఇది మనకు పొంచి ఉన్న ప్రమాదము. అది రాజకీయంలో కావచ్చు, పాత్రికేయుల యొక్క సంపాదకీయంలో కావచ్చు, వివిధ రంగాలలో నైపుణ్యం ఉన్నవాళ్ళు, తెలుగు ప్రజల యొక్క గౌరవాన్ని పెంపొందించే వాళ్ళు తగ్గుతూ వస్తున్నారు. ఇది పరిగణలోకి తీసుకొని మనందరం కూడా ముందు జాగ్రత్తగా మేల్కొని ఆ దిశగా ప్రయాణించాల్సిన అవసరం ఉంది. ఆ రకమైన పరిస్థితులు, ఆ రకమైన ప్రోత్సాహం పెద్దల నుంచి ఉండాలి. పెద్దల సూచన మేరకు మళ్ళీ జాతీయ స్థాయిలో తెలుగు వాళ్ళ పాత్ర పోషించాలి.
ఆనాడు పివి నరసింహారావు గారు, నీలం సంజీవరెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు పోషించిన పాత్ర, చివరగా కీర్తిశేషు జైపాల్ రెడ్డి, వెంకయ్య నాయుడు గారితోని ఢిల్లీలో ఇక మనల్ని ఎవరిని గుర్తుపట్టే వాళ్ళు లేని పరిస్థితి. ఢిల్లీకి వెళ్ళినప్పుడు జ్యుడిషియల్గా కూడా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, లేకపోతే ఎన్వి రమణ గారు ఇలాంటి వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలో ఉండి ఢిల్లీలో ఎవరు సామాన్యులు వెళ్ళినా ఎవరికైనా చెప్పుకోవడానికి, వాళ్ళు మనల్ని గుర్తుపట్టినా పట్టకపోయినా, వాళ్ళు మనకు సహాయం అందించినా అందించకపోయినా మా వాళ్ళు ఉన్నారనే ధైర్యం చాలా గొప్ప ధైర్యం. ఈరోజు ఆ పరిస్థితులు జాతీయ స్థాయిలో లేవు. ఈ పరిస్థితుల నుంచి మనం బయటపడాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈ ప్రాంతం నుంచి ఢిల్లీ మీద ప్రభావితం చూపించగలిగిన ఎవరున్నా, గతంలో వారు అందించిన సేవలైనా భవిష్యత్తులో ఆ దిశగా ప్రయాణించే వాళ్ళు ఎవరున్నా వాళ్ళని ప్రోత్సహించే బాధ్యత, వాళ్ళని గౌరవించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ, మా ప్రభుత్వం తప్పకుండా తీసుకుంటుంది. ఈ సందర్భంగా ఒక మంచి కార్యక్రమం చేపట్టినరు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉండే చాలామందికి దశ దిశ నిర్దేశించగలిగిన వాళ్ళు ఉంటారు. అది నెంబర్తో కాదు, అక్కడికి వచ్చిన వ్యక్తుల యొక్క ప్రభావము, వాళ్ళ ప్రతిభను చూసి మనం ఆ కార్యక్రమానికి వెళ్ళాలి. అందుకే ఈ కార్యక్రమంలో మీరందరూ విచ్చేసి పెద్దలందరూ కూడా వేదిక మీదగా ఉండడం అనేది ఒక నిండుదనాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మరొక్కసారి మనస్ఫూర్తిగా శ్రీరామచంద్రమూర్తి గారిని, యాదగిరి గారిని అభినందిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.